Hi friends, welcome to our channel smartgousetelugu YouTube channel. Pulav ఎలా తయారు చేయాలో విధానం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత చెక్క, లవంగా, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేయాలి. తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెంసేపు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కొబ్బరి కొబ్బరి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం.
దనిందర్.
బాగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో మనం కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిద్ది. అంతలోకి మనం బియ్యం నాన మనం ఎన్ని వేయాలనుకున్నామో బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. మా ఆయన ఫోజులు ఇస్తున్నాడు మధ్య మధ్యలో కెమెరాకి. బాగానే ఉన్నాలయ్యా. టమాటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా కలర్ రావాలి, అది అలా కలర్ రావాలి. ఎంత బాగా కలర్ వస్తే అంత టేస్ట్ వస్తుంది.
మాది వచ్చేసి twenty K Gs, sixteen K Gs, fifteen.
తర్వాత మనం బియ్యము దేనితో అయితే కొలుచుకున్నామో దాని దాని దానితో ఒకటిన్నర వేసుకోవాలి. మీరు చెంబుతో కొలుచుకుంటే చెంబుతో, దేనితో కొలుచుకుంటే దాంతో ఒకటిన్నర వేసుకోవాలి.
చెంబు బియ్యం అయితే చెంబున్నర.
మేము పదిహేను కేజీలకి ప్రిపేర్ చేస్తున్నాము. అది నేను ముందుగానే కొలిచి పెట్టుకున్నాను. మొత్తము కొలిచి పెట్టుకొని ఇప్పుడు నీళ్లు పోస్తున్నాను. ఒక చెంబుకి ఒక చెంబున్నర వాటర్ వేసుకోవాలి. బాస్మతికి కొంచెం ఒక గ్లాస్ తగ్గినా పర్వాలేదు. ఇప్పుడు ఆ నీళ్ళు మొత్తము మళ్ళీ ఆవిరి వచ్చే వరకు పెట్టుకో ప్లేట్ పెట్టుకోవాలి.
కాగా
ఉప్పు వేసి ప్లేట్ వేసేసుకోవాలి. నీళ్ళు మొత్తం వేసిన తర్వాత ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి.
సరిపడా సరిపడా.
సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఫుల్ మంట ఫుల్గా పెట్టేసి ప్లేట్ వేసేసుకొని ఆవిరి వచ్చే వరకు వెయిట్ చేయాలి. లాస్ట్లో కొంచెం కొబ్బరి వేస్తుంది, పచ్చి కొబ్బరి.
ఆవిరి వచ్చేసింది. ఇప్పుడు బియ్యం వేసుకోవాలి. అందులో నానబెట్టిన బియ్యము అలా జల్లెడలో ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా తీసుకొని నీళ్ళు ఎక్కువగా పడకుండా వేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒక పావు గంట ఫుల్ మీద పెట్టి బియ్యం మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు ఫుల్ మీద పెట్టి ఉడికించాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ ఇవ్వండి. Smart Gouse Telugu YouTube channel చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. పలావు ఉడికే ఉడకడానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకో టెన్ మినిట్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ వేసాక మొత్తం బాగా కలుపుకొని కింద పట్టకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
కొత్తిమీర వేసాం.
పది నిమిషాల తర్వాత చూద్దాం ఫ్రెండ్స్, ఉడికిపోయిద్ది. ఉడికాక చూద్దాం. కలర్ కొద్దిగా వేసుకొని గార్నిష్కి కొత్తిమీర పుదీనా కొద్దిగా పైన చల్లుకుంటే మన పలావ్ రెడీ ఫ్రెండ్స్.
జోయ్
చూస్తూనే ఉండండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
अजय क्या होता नहीं गरम को।